మీరు ఎప్పుడైనా టెంపుల్కి వెళ్ళినప్పుడు దేవుడి విగ్రహం వెనుక ఈ ఆర్చ్ని గమనించారా? కరెక్ట్ గా అబ్జర్వ్ చేస్తే ఆ ఆర్చ్ మీద ఎవరో ఒక రాక్షసుడి ఫేస్ లా కనిపిస్తుంది మనకి. విగ్రహం పైన కాకుండా కొన్ని టెంపుల్స్ ఎంట్రన్స్ లో కూడా మనం ఆ రాక్షస ఆకారాన్ని ఉన్న ఫేస్ ని చూస్తాం. అంతేకాదు, అలాంటి ఫేస్ ఉన్న బొమ్మల్ని చాలా మంది ఇంటి బయట దిష్టి బొమ్మల్లా కూడా పెట్టుకుంటారు. అసలు ఎవరు ఈ రాక్షస ముఖం ఉన్న వ్యక్తి? దేవుడా లేక నిజంగానే రాక్షసుడా? మన ఇంటి బయట దిష్టి బొమ్మలు ఇతనివేనా? అండ్ టెంపుల్స్ లో కూడా ఎందుకు ఆ రాక్షస ఫేస్ ఉన్న ఆర్చెస్ ఉంటాయి? వీటన్నిటికీ ఆన్సర్స్ ఈ వీడియోలో చెప్తాను. పూర్వం సత్యయుగంలో దేవతలకి అండ్ రాక్షసులకి నిరంతరం యుద్ధాలు జరిగేవి ఆధిపత్యం కోసం. దేవతలకి ప్రతినిధిగా ఇంద్రుడు ముందుండి నడిపించేవాడు. కానీ రాక్షసుల వైపు మాత్రం ఎంతో మంది లీడర్స్ వచ్చి వెళ్ళిపోయారు. Because వాళ్ళు అధర్మం వైపు ఉండడం వల్ల ఎప్పుడు ఓడిపోయేవారు. ఇన్ కేస్ ఎక్కువ పవర్ఫుల్ అయ్యుండి ఎక్కువ తప్పులు చేస్తే మహాశివుడు గాని లేదా మహావిష్ణువు గాని వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరు కొత్త అవతారం ఎత్తి వాళ్ళని నాశనం చేసేవాళ్ళు. అయితే ఒకసారి జలానంద్రుడు అనే ఒక అసురుడు రాక్షసులకి రాజు అవుతాడు. జలానంద్రుడు గొప్ప బలశాలి, మూడు లోకాల్ని పాలించేవాడు. దేవతలు సైతం భయపడేవారు అతనితో యుద్ధం చేయాలంటే. జలానంద్రుడు శివుడి మూడో కంటి నుంచి వచ్చిన జ్వాల నుంచి పుడతారు. ఈయన గురించి తర్వాత వీడియోలో చెప్తారు. అయితే ఒకసారి జలానంద్రుడి దగ్గరికి నారదముని వచ్చి ప్రపంచంలోనే అత్యంత అందమైన ఒక ఆవిడ ఉన్నారు, ఆవిడ పేరు పార్వతీదేవి అని పార్వతీదేవి కోసం చెప్తారు. పార్వతీదేవి అందం గురించి విన్న జలానంద్రుడు ఆ తల్లిని పెళ్లి చేసుకుందాం అనే ఒక చెడు ఆలోచన వస్తుంది. వెంటనే రాహుని రాయబారిలా కైలాసం వెళ్లి పార్వతీదేవిని తీసుకురమ్మని పంపిస్తాడు. రాహు ఆ మాట మహాశివుడి ముందు చెప్పగానే శివుడికి కోపం వచ్చి మూడో కన్ను తెరుస్తారు. అప్పుడు ఆ మూడో కంటి నుంచి ఓ రాక్షసుడు బయటకు వస్తాడు. మూడో కంటి నుంచి వచ్చిన ఆ రాక్షసుడు వెంటనే వెళ్లి రాహుని తినేద్దాం అనుకుంటాడు. వెంటనే రాహు శరణు కోరి క్షమాభిక్ష అడుగుతారు శివుడిని. శివుడు భోలేనాథుడు కాబట్టి శివుడు క్షమిస్తాడు. అండ్ రాయబారిలో వచ్చిన వారిని చంపడం అధర్మం కాబట్టి క్షమించి వదిలేస్తారు. రాహు వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అయితే ఆ రాక్షసుడు మాత్రమే ఆకలితో అటు ఇటు చూస్తారు. రాక్షసుడు శివుడితో, స్వామి నాకు బాగా ఆకలిగా ఉంది, మీరు ఏం తినమంటే అది నేను తింటాను అని అడుగుతారు. అయితే మహాశివుడు నీ శరీరాన్ని నువ్వే తిను అని చిన్న టెస్ట్ పెడతారు అతనికి. వెంటనే ఆ రాక్షసుడు మొత్తం బాడీని తినేస్తాడు. లాస్ట్ కి ఓన్లీ తన ఫేసే మిగులుతుంది. ఇది చూసిన మహాశివుడు అతను చేసిన త్యాగానికి మెచ్చి ఏం వరం కావాలో కోరుకోమంటారు. ఆ రాక్షసుడు, స్వామి నాకు ఇంకా ఆకలి తీరలేదు, ఆకలి తీరే మార్గం చెప్పండి అని అడుగుతారు. మహాశివుడు ఆలోచించి, ఇక నుంచి నువ్వు దేవాలయాల బయట ఉంటూ ఎవరైతే భక్తులు వస్తారో వాళ్ళ పాపకర్మలు తిను. అలాగే నా భక్తులు ఇంటి వైపు ఎవరైనా చెడు చూపు చూస్తే మనం ఏదైతే దిష్టి అని పిలుస్తామో దాన్ని తినమని చెప్తారు. ఇక నుంచి నువ్వు కృతముఖ అని పిలువబడతావు అని చెప్తారు మహాశివుడు. అప్పటి నుంచి టెంపుల్స్ బయట అండ్ టెంపుల్స్ లో మూల విరాట పైన ఆర్చిలాగా కృతిముఖ మొహాన్ని పెడుతూ వస్తున్నారు. అంతేకాదు, ఇంటి బయట దిష్టి బొమ్మల్లాగా కృతిముఖ బొమ్మని పెడుతూ వస్తున్నారు. ఆ దిష్టి అండ్ నెగిటివిటీని ఇంటికి తగలకుండా మన ఇంటి ముందు కూడా పెడతారు. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కావాలంటే కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.